Welcome to T V triple nine news. New Democracy అభ్యర్థులను గెలిపించాలని కోరుతూ భారీ ర్యాలీ. ఫిబ్రవరి పదకొండున జరగనున్న ఇల్లందు మున్సిపాలిటీ ఎన్నికల్లో CPI ML న్యూ డెమోక్రసీ ఒకటవ వార్డు అభ్యర్థి గణపారపు వెంకట నరసయ్య, రెండవ వార్డు అభ్యర్థి వంగ ఉపేంద్ర, తొమ్మిదవ వార్డు అభ్యర్థి రేళ్ల నాగలక్ష్మిలు కత్తెర గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరుతూ సోమవారం ఇల్లందులో భారీ ర్యాలీ నిర్వహించారు. జగదంబ సెంటర్ నుంచి వందలాది మంది ప్రజలు ర్యాలీగా బయలుదేరి తొమ్మిదవ వార్డులోని ప్రధాన వీధుల్లో రోడ్ షో నిర్వహించారు. అనంతరం బస్టాండ్ సెంటర్ నుండి ప్రదర్శనగా బయలుదేరి సత్యనారాయణపురం, ఇల్లందుపాడు ఒకటవ, రెండవ వార్డులోని ప్రధాన వీధుల్లో రోడ్ షో నిర్వహించారు. ఈ సందర్భంగా గవర్నమెంట్ హాస్పిటల్ సెంటర్, సత్యనారాయణపురం సెంటర్లలో నిర్వహించిన ప్రచార సభలో CPI ML న్యూ డెమోక్రసీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు సాదినేని వెంకటేశ్వరరావు, ఆవునూరి మధు, గౌని ఐలయ్య, పీఓడబ్ల్యూ జాతీయ కన్వీనర్ వి సంధ్య, ఐఎఫ్టియు ఉపాధ్యక్షులు జి అనురాధలు మాట్లాడుతూ CPI ML న్యూ డెమోక్రసీ ప్రజా సమస్యల పరిష్కారం కోసం నిరంతరం పోరాడుతూ అనేక విజయాలు సాధించిందన్నారు. విద్య, వైద్యం, రహదారులు, డ్రైనేజీ, పైప్ లైన్లు, విద్యుత్, వీధి నీతిగా నిజాయితీగా ప్రజల కోసం, ప్రజా అభివృద్ధి కోసం పనిచేస్తున్న CPI ML న్యూ డెమోక్రసీ అభ్యర్థులు కత్తెర గుర్తుపై ఓట్లు వేసి గెలిపించాలని ప్రజల్ని కోరారు. అరుణోదయ కళాకారుల డప్పు డ్యాన్సులు ఓటర్లను ఆకర్షించాయి. CPI M L New Democracy Yellandu division కార్యదర్శి తుపాకుల నాగేశ్వరరావు, పట్టణ కార్యదర్శి ఎండి రాసుద్దీన్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో అభ్యర్థులు, ఒకే నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
సత్యమన్నని మేము గుర్తు పెట్టుకుంటాం. మాకు ఏ కష్టం వచ్చినా, మంచి వచ్చినా, చెడు వచ్చినా మాకు ముందుగా నిలబడేది, మనిషి చచ్చిపోతే పాడగట్టేది కూడా అన్ననే. అట్లాంటి అన్నని, అట్లాంటి అక్కని ఎప్పుడు కూడా ఉచితంగా ఏ అవసరమైనా ఏ అక్కరొచ్చినా మాకు సేవలు అందించే నాగలక్ష్మక్కకి, ఆ కుటుంబానికి మేము అండగా ఉంటాము, మేము ఓట్లేస్తాము అని చెప్పారు. అంటే పైసలు ఇస్తున్నారు కదా, ఎన్నో ప్రలోభాలు పెడుతున్నారు కదా, ఇందిరమ్మ ఇల్లు కూడా చెప్తున్నారు కదా, ఆశ చూపిస్తున్నారంటే ఒక అన్న అక్క ఒక కుటుంబం చెప్పింది, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినా వాళ్ళు ఏమి ఇచ్చినా కూడా మనిషి అన్నోళ్ళు ఇవాళ ఆ నాగలక్ష్మి అక్కని గెలిపించుకుంటారు అని చెప్పిండ్రు. కామ్రేడ్స్, మేము చెప్పదలుచుకుంది ఒకటే, అధికార అధికార బలాన్ని చూపించు, అధికార యంత్రాంగం ప్రభావితం చేయడానికి చూడొచ్చు, పోలీసులు ప్రభావితం చేయడానికి చూడొచ్చు. వాళ్ళ పోలీసులు అధికార యంత్రాంగం కుమ్మక్కై అధికార పార్టీకి సంబంధించిన అభ్యర్థులు గెలిపించడానికి నానా ప్రయాసాలు పడుతున్నారు. కానీ గుర్తు పెట్టుకోవాల్సిన విషయం, గుర్తుంచుకోవాల్సిన గుర్తు కత్తెర గుర్తు, గుర్తు పెట్టుకోవాల్సిన విషయం, ఇవాళ నిజాయితీతో నిబద్ధతతో పనిచేసే అభ్యర్థిని గెలిపించుకోవడం అది ప్రజల బాధ్యత. తొమ్మిదో వార్డు ప్రజల విఘ్నత. ఆ ప్రజలు ఎట్లయితే చెప్పిండ్రో తొమ్మిదో వార్డు ప్రజలు ఆ విఘ్నతని నిలబెట్టుకుంటారు. అట్లాగే న్యూ డెమోక్రసీ పార్టీ ఒకటి రెండు వార్డుల్లో కూడా తమ అభ్యర్థుల్ని నిలబెట్టింది. ఒక తొమ్మిదో వార్డులోనే కాదు, ఒకటి రెండు వార్డుల్లో కూడా న్యూ డెమోక్రసీ పార్టీ అభ్యర్థులు గెలిపించాల్సిన బాధ్యత ఒకటి రెండు వార్డుల్లో ఉన్న ప్రజలకు కూడా ఉంది. ఆ విఘ్నత చూపించవలసిందిగా మేము కోరుతున్నాం. ఇవాళ దేశంలో అవినీతి రాజకీయాలు రాజ్యం వెళ్తున్నాయి. మతం దాడి చేస్తుంది, మైనారిటీ మతం పేరుతో ప్రజల మీద, కులం పేరుతో విభజన, జాతుల పేరుతో విభజన, అవినీతిమయమైపోయింది. ఆదానీలు అంబానీల కోసం పాలన సాగుతున్న వేళ ఇవాళ ఒకప్పుడు ఇల్లందు వైభవం గుర్తుపెట్టుకుంటే ఇల్లందు వైభవాన్ని నాశనం చేసి ఇక్కడ అన్ని ట్రైనింగ్ సెంటర్లు ఇల్లందులోనే ఉండే. ఇవాళ ఇక్కడ బొగ్గు బాయిలు మూసేసి, ట్రైనింగ్ సెంటర్లు మూసేసి ఇల్లందు ఒక గని గని ప్రాంతం అంటే గుర్తొచ్చేది ఇల్లందు. అటువంటి ఇల్లందుని బొందలగడ్డగా మార్చి ఇక్కడ ప్రజల జీవితంలో కళ లేకుండా చేసినటువంటి పాలక వర్గాలకు వ్యతిరేకంగా కూడా ప్రజలు ఆలోచించాలా. న్యూ డెమోక్రసీ కానీ, న్యూ డెమోక్రసీతో జోడించి ఉన్న అనుబంధ సంస్థ అయిన ఐఎఫ్టియు కానీ ఎప్పుడు కూడా బొగ్గు గని కార్మికుల సమస్యల పరిష్కారం కోసం నిజాయితీగా పనిచేసింది. ఇవాళ రైతు కూలీ సంఘంగా కావచ్చు, ఏకేఎంఎస్ గా కావచ్చు, పీవైఎల్ గా కావచ్చు, పీఓడబ్ల్యూగా కావచ్చు, విద్యార్థి సంఘం పీడిఎస్ గా కావచ్చు, ఇవాళ నిరంతరం ప్రజల సమస్యలతో ప్రజలతో పోరాడుతూ ప్రజల సమస్యల పరిష్కారం కోసం పోరాడుతున్న సంఘంగా మా సంఘాలుగా మేము కోరుతున్నది ఒకటే, న్యూ డెమోక్రసీ పార్టీ అభ్యర్థులు గెలిపించుకోవడం. ప్రజలు ఎప్పటికైనా మార్పులో భాగం కావాలి, చైతన్యంలో ముందుండాలి, ప్రశ్నించడంలో ముందుండాలా. ఆ ప్రశ్నించే తత్వాన్ని కోల్పోతే ఏమైతుందో ఇప్పుడు చూస్తున్నాం. ఓ నోట్ల నోట్ల ఓట్ల చోరీతో, ఎస్ఐఆర్తో, రకరకాల కుటిల యత్నాలతో వస్తున్న పాలక వర్గాలకు బుద్ధి చెప్పాలి. అట్లాగే పదేళ్ల పాలనలో బీఆర్ఎస్ పార్టీ ప్రజలకు ఎంత వంచన చేసిందో గుర్తుపెట్టుకోవాలి. అట్లాగే ఓట్లు ఓట్ల ఓట్ల ముందు ఎన్నో హామీలు గుప్పించి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇచ్చిన హామీలను ఎట్లా దొంగలు తొక్కు తొక్కుతుందో గుర్తుపెట్టుకోవాలి. పాలకుల వాగ్దానాలు మస్తుగా చూసినాం. ఎన్నికలు వస్తే పాలకులు వాగ్దానాలు కురిపిస్తారు, కానీ ఓట్లు అడుక్కునేటప్పుడు చూపించిన వినయం తర్వాత వాళ్ళలో కనిపించదు. గెలిచినా గెలవకున్నా.
పోరాడు పోరాడే సంఘం మా ప్రజా సంఘాలు, పోరాడే పార్టీ మా న్యూ డెమోక్రసీ పార్టీ. ఓట్లతోటి సంబంధం లేకుండా గెలిచినా ఎంత ఉత్సాహంతో పనిచేస్తామో ఓడినా కూడా అంతే ఉత్సాహంతో ప్రజలతో ప్రజల కోసం నిబద్ధతతో పోరాడేటువంటి పార్టీ అభ్యర్థుల్ని గెలిపించుకోవడం, డబ్బుకి మద్యానికి మరో ప్రలోభానికి లొంగకుండా గురి కాకుండా ఇటువంటి నిజాయితీ నిబద్ధతతో కూడా అభ్యర్థులు గెలిపించుకోవడం ప్రజల బాధ్యత అనేది మరోసారి గుర్తు చేస్తూ కత్తెర గుర్తుకు ఓటేసి కామ్రేడ్ నాగలక్ష్మక్కని ఒకటి రెండు వార్డుల్లో ఉన్న అభ్యర్థులను కూడా గెలిపించవలసిందిగా కోరుతున్నాం.
ఇంత అన్యాయమా? అందుకే ఇట్లాంటి డబ్బుల వ్యవహారం చేసేటోళ్ళు యాభై నాలుగు వేల రూపాయలు నీకు ఇచ్చి యాభై నాలుగు వేల రూపాయల డబ్బుల వ్యవహారం ఉంది. ఎవడు వాడు అబ్బస్తున్నా డబ్బు ఎక్కడి తీసుకోండి, గుంజుకోండి. ఎవడిస్తున్నాడు వాడికి ఎక్కడి? జిఎస్టి, ఐఎస్టి, ఈఎస్టి పేరుతోటి మనం కొనే ప్రతి సరుకు మీద ట్యాక్స్ వేస్తున్న డబ్బులు కావా? ఇందిరమ్మ ఇల్లు వాడు అబ్బసం ఇస్తుండా పేరది. ఇందిరమ్మ ఇల్లు మేము కట్టిస్తున్నాం అంటున్నాడు. ఎక్కడి ఆ డబ్బులు? బడ్జెట్ లో మనవి కావా? మన దగ్గర వసూలు చేసిన డబ్బులు కావా? అందుకే ఇట్లాంటి అనేక విషయాలు ఉన్నాయి. అవన్నీ ఇప్పుడు
మూడు వార్డులకి పోటీ ఇవ్వటం అనేటువంటిది, నిలబట్టం అనేటువంటిది జరిగింది. ఒకటి సత్యనారాయణపురం ఒకటో నెంబర్ వార్డు, అట్లాగే సత్యనారాయణపురం ఇల్లందులపాడు కలుపుకొని ఉన్నటువంటి రెండో వార్డు, తొమ్మిదో వార్డు అయినటువంటి కామ్రేడు మోళ్ళ నాగలక్ష్మక్క నిలబడ్డది. ఈ ముగ్గురు అభ్యర్థుల్ని గెలిపించాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. అయితే ఈరోజు కాంగ్రెస్ పార్టీ డబ్బు సంచులతోటి, మందుతోటి, మాంసంతో, అట్లాగే అది కూడా సరిపోవటం లేదని చెప్పి అధికార యంత్రాంగాన్ని కూడా ఉపయోగించుకొని ఇక్కడ ప్రజల తరపున కొట్లాడేటువంటి అభ్యర్థుల్ని ఓడించటం కోసం ముందుకొస్తున్నారు. ఇట్లాంటి శక్తులకి తగిన బుద్ధి చెప్పండి. ప్రజల కోసం పోరాడేటువంటిది, అట్లాగే ప్రజా అభివృద్ధి కోసం నిలబడేటువంటిది. ఇవాళ ఓడినా గెలిచిన ప్రజల సమస్యల కోసం నిత్యం పోరాడేటువంటి న్యూ డెమోక్రసీ అభ్యర్థుల్ని గెలిపించి మీరందరూ రేపు ప్రజాభివృద్ధికి తోడ్పడాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఇక్కడ ఈ ప్రాంతంలో ముఖ్యంగా ఇల్లందు నియోజకవర్గంలో లేదా సత్యనారాయణపురం ప్రాంతంలో అభివృద్ధి ఏదన్నా జరిగింది అనేటువంటిదంటే ఈ పాలకుల ద్వారా జరగలేదు. అది సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ మాత్రం ద్వారా మాత్రమే జరిగింది. ఒకప్పుడు మనకి సరైన తిండి తిండి దొరకలే. ఒకనాడు మనం కట్టెలమ్మి బతుకున్నాం. ఆ కట్టెలమ్మటందుకు కూడా అవకాశం లేదని చెప్పి పాలకులు, ప్రభుత్వం, పారస్టోడు మన వెంటబడ్డాడు. మన ఇళ్లలో ఉండేటువంటి కర్రలంతా గుంజాపోటందుకు ప్రయత్నించినప్పుడు మీ కండగా నిలబడ్డది సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ. అండగా నిలబట్టమే కాదు, ఇక్కడ పారస్టోన్ని ఎదిరించింది. ఆ ఎదిరించి మనం ఎక్కడ కొత్త వ్యాపారం చేసుకోవటం జరిగింది. ఆ వ్యాపార ఫలితమే ఈ రోజు మనం రెండు పూటలు తిండి తినగలుగుతున్నాం. అట్లాగే భూమి లేనటువంటి వాళ్ళందరికీ, ఇక్కడ పేదలైనటువంటి గిరిజనులకి, గిరిజనేతరులందరికీ పోడు భూమిని నరికిచ్చింది. ఈ భూమినంతా ఆక్రమించడానికి మరొకసారి టిఆర్ఎస్ ప్రభుత్వం పూనుకున్నప్పుడు వాళ్ళని ఎదిరించింది, తెగించి కొట్లాడింది, మీ భూములకి రక్షణగా నిలబడ్డది. ఎట్లా నిత్యావసర సరుకుల కంచి మొదలు పెడితే ఇక్కడ ఈ ప్రాంతంలో వీధి రోడ్లు, విద్యుత్, విద్య, వైద్యం, రహదారులు ఏవైతున్నాయో ప్రతి ఒక్క సమస్యని పరిష్కరించడంలో న్యూ డెమోక్రసీ తిరుగులేనటువంటి ఒక పాత్రని పోషించింది. ఇట్లాంటి పార్టీని ఈరోజు మరొకసారి దెబ్బతీద్దాం. పార్టీలో తెగించి కొట్లాడతారు వారి సమస్యల కోసం. అక్కడ ఆడ సమావేశంలో వాళ్ళు మీ సమస్యల్ని రేజ్ చేస్తారు, ప్రశ్నిస్తారు, అడుగుతారు. అడగటమే కాకుండా ప్రశ్నించే గొంతులు నిలబడితే అభివృద్ధి అనేటువంటిది జరుగుతుంది. అట్లాంటి అభివృద్ధి కోసం కొట్లాడేటువంటి న్యూ డెమోక్రసీ అభ్యర్థుల్ని గెలిపించమని చెప్పి మీ అందరికీ పేరు పేరున విప్లవ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.